Hi, hello, namaskaram. అందరూ బాగున్నారా? శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికి అందాలు తెచ్చినారు. శిలలకే పుట్టినిల్లుగా ఉన్న ఒక ఊరు మీకు చూపించబోతున్నాను. ఇది కర్ణాటకలో ఉంది. వెళ్ళే ముందు కొత్తగా ఈ వీడియో చూస్తున్నారు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు శివకుమార్.
Believe blogs, మీరు చూస్తున్నది telugu channel bro.
మీకు తెలుసా, శిల్పాలకి పుట్టినిల్లు ఉన్నది, అది కర్ణాటకలో ఉంది. ఎందుకు ఈ పుట్టినిల్లు అని చెప్తారంటే, శిల్పాలు పుట్టింది ఇక్కడే, అందుకే శిల్పాలకి పుట్టినిల్లుగా ఈ ఊరైంది. ఈ ఊరు కర్ణాటకలో ఒక బంగారు దొరికే ఊర్లో ఉంది, ఆ డిస్టిక్ లో ఉంది. ఆ ఊరు పేరు shivarapattana. ఇది Malur Taluk, Kolar jilla. చాలా మంది శిల్పులు ఉన్నారు ఇక్కడ. 200కు పైన ఫ్యామిలీస్ ఇక్కడ వర్క్ చేస్తుంటాయి. ఇక్కడే ఎంతమంది ఉన్నారంటే బయట ఎంతమంది ఉండొచ్చు, టెంపుల్ జరిగే చోటు పోయి చేసే వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు. చాలా బ్యూటిఫుల్ గా వర్క్ చేస్తారు వీళ్ళు. వాళ్ళు ఈ రాతితోనే విగ్రహాలు కాకుండా ఇత్తడి, వెండి, రాగి ఇలాంటి వస్తువులతో కూడా వీళ్ళు విగ్రహాలని తయారు చేస్తారు. చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేస్తారు వీళ్ళు. ఒక్క ముక్క మిస్టేక్ అయిపోయినా విగ్రహం చేస్తే చాలా ఓపిక చేయాల్సిన వర్క్ అండి ఇది. హ్యాట్స్ ఆఫ్, చేతులెత్తి దండం పెట్టచ్చు వీళ్ళకి. ఇంతటి కళా వీరులకి నమస్తే అన్నా మీకు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నాకు దీనిని చూసి ఒక స్టోరీ గుర్తుకొస్తుంది. ఆ స్టోరీ ఏంటంటే, ఒక ఊర్లో రెండు రాళ్ళు ఉందంట. ఆ రాళ్ళని ఒక శిల్పి పోయి అడుగుతాడంట, ఏమనంటే, నేను మీకు ఒక దేవతా విగ్రహంగా తయారు చేస్తాను, కాకపోతే మీరు కొన్ని ఏళ్ళు సంవత్సరాలు మీరు నొప్పికి భరించాల్సి ఉంటుంది అంటాడంట. అబ్బా, నా వల్ల అవ్వదు, నువ్వు ఉలితో చెక్కుతూ ఉంటావు, నాకు నొప్పి ఇస్తుంది, వద్దు అని చెప్తుందంట. ఇంకొక రాయి పక్కనే ఉన్న రాయి విని, మీరు చెప్పింది నేను విన్నాను, నేను రెడీగా ఉన్నాను, మీరు నన్ను విగ్రహంగా తయారు చేయండి, దేవుని విగ్రహంగా తయారు చేయండి అంటుంది. సరే అనేసి విగ్రహంగా కొన్ని ఏళ్ల తర్వాత విగ్రహంగా తయారైతుంది. బాజా భజంత్రీలతో ఒక గుడిని కట్టి ప్రతిష్ఠిస్తారు. అక్కడ పూజలు ఘనంగా చేసి అభిషేకాలు, పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకొక రాయి కాబడుతుంది. ఆ ఊర్లో ఉన్నవి రెండే రాళ్ళు. ఇంకొక రాయి ఉంటుంది కదా, అది తీసుకుని వచ్చి గుడి ముందర పెడతారు. ఆ గుడి ముందర టెంకాయ కొట్టడానికి పెడతారు అన్నమాట. దానికి రోజు వచ్చి జనాలు కొడుతూ ఉంటారు. ఆ రాయికి కొన్ని ఏండ్లు మాత్రమే నొప్పి, దీనికి లైఫ్ టైం నొప్పి. ఈ స్టోరీని బట్టి మీకు ఏమర్థమైంది కామెంట్ చేసి తెలపండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ ఊర్లో ఎవరివి నాకు కాంటాక్ట్ నెంబర్లు లేవు. మీకు రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి, నేను కలెక్ట్ చేస్తాను. ఒక వీడియో కూడా చేసి మళ్ళీ నంబర్లన్నీ కలెక్ట్ చేస్తాను. మీకు రిక్వైర్మెంట్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి నాకు. వీడియో చూసి అలాగే వెళ్ళిపోకండి. నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్. చాలా thank you. Bye bye. Next video.